Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు ఎండు మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలన్నది ఈ వీడియో చూస్తే అర్థమవుతుందండి. దీనికైతే ఇలా పచ్చి మామిడికాయలు తీసుకుని చెక్కేసి శుభ్రంగా పొట్టంతా ఫీల్ చేసుకుని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. మొత్తం నేను కట్ చేసిన ముక్కలన్నీ కుంచుడైనాయండి. కుంచుడికి తవుడు సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలిపేసి ఊరపెట్టుకోవాలి. పెద్ద వీడియో అయితే ఉందండి, ఛానల్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. మూడు రోజులు ఊరబెట్టాక ఇలా వాటర్ వస్తుంది. మొత్తం ముక్కలన్నీ పిండేసి ఎండలో వేసుకోవాలి. ఎండిపోయాక ఇలా ఒరుగులు అయితే అవుతాయి. ఈ ఆమ్చూర్ పౌడర్గా వాడుకోవచ్చు. అలాగే పచ్చడికి ప్రిపేరింగ్ అండి. పచ్చడికి అయితే ఇలా మెంతులు ఆవాలు ఇలా వేయించుకుని ద్వారగా వేయించుకుని పొడి చేసుకోవాలి. దానికైతే తాలింపుకి రెడీ చేసుకోవాలండి. పచ్చడికి ఆవాలు మెంతులు ఎండుమిర్చి వేసేసి తాలింపు వేసుకుని అందుట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కచ్చపచ్చ దంచేసుకోవాలి. తాలింపు వేయించేసి పక్కన చల్లారి పెట్టుకోవాలండి. రసంలో ఎన్ని ఎన్ని పడతాయి అన్ని మామిడికాయ ముక్కలు వేసుకో వేసుకోవాలి. రెండు గ్లాసులు కారం వేసానండి. ఇలా ఆవు పిండి కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, పెద్ద వీడియో అయితే ఉంది.